అక్రమ నిర్మాణాలే లక్ష్యంగా Hyderabad disaster response and asset protection agency HYDRAA చెలరేగిపోతోంది. LTF పరిధిలో ఉన్న నిర్మాణాలపై హైడ్రా కొరడా ఝళిపిస్తోంది. ఈ క్రమంలో జన్వాడ ఫామ్ హౌస్ FTL పరిధిలో ఉండడంతో తమ కట్టడాలను హైడ్రా కూల్చే అవకాశం ఉందని ముందస్తుగా హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. జన్వాడ ఫామ్ హౌస్ ను కూల్చవద్దంటూ బీఆర్ఎస్ నేత ప్రవీణ్ రెడ్డి హైకోర్టుకు వెళ్లారు. హైడ్రా కూల్చకుండా స్టే ఇవ్వాలని న్యాయస్థానంలో ప్రవీణ్ రెడ్డి పిటిషన్ దాఖలు చేశారు. కొత్త నల్లా కనెక్షన్ కోసం 30,000 లంచం తీసుకుంటుండగా మణికొండ జలమండలి మేనేజర్ స్ఫూర్తిరెడ్డిని అధికారులు అరెస్ట్ చేశారు. ఆ తర్వాత అధికారులు పుప్పల్గూడలోని మేనేజర్ ఇంట్లో సోదాలు నిర్వహించారు. ఈ సందర్భంగా పలు అక్రమ ఆస్తులను గుర్తించారు. స్ఫూర్తిరెడ్డిపై పలు అవినీతి ఆరోపణలు ఉన్న క్రమంలో అధికారులు వలవేసి పట్టుకున్నారు. డెంగీ, మలేరియా, గన్యా వంటి విషజ్వరాలతో రాష్ట్రం వణుకుతున్నా కాంగ్రెస్ ప్రభుత్వానికి చీమ కుట్టినట్లయినా లేకపోవడం శోచనీయమని మండిపడ్డారు హరీష్ రావు. డెంగీ జ్వరాల బారిన పడి 24 గంటల్లో 5 ప్రాణాలు కోల్పోవడం అత్యంత బాధాకరమని చెప్పారు. ప్రభుత్వ నిర్లక్ష్యం రాష్ట్ర ప్రజలకు శాపంగా మారుతోందని వెల్లడించారు. ఇలాంటి పరిస్థితులు వస్తాయని ముందే ప్రభుత్వాన్ని హెచ్చరించామని గుర్తు చేశారు. ఏపీ మంత్రి నారా లోకేష్ కు ఢిల్లీ నుంచి పిలుపు వచ్చింది. దీంతో ఆయన ఢిల్లీకి బయలుదేరారు. ఆయన ఈ రోజు సాయంత్రం పలువురు ఎన్డీఏ కీలక నేతల్ని కలవనున్నారు. ఎన్డీఏలో కీలక భాగస్వామిగా టీడీపీ పార్టీ ఉన్న సంగతి తెలిసిందే. ఇలాంటి నేపథ్యంలో ఢిల్లీ నుంచి లోకేష్ కు పిలుపు రావడంపై కేంద్రంలో ఆయనకు కీలక పదవి రాబోతుందనే ఊహాగానాలు వినిపిస్తున్నాయి. చంద్రబాబు ఇంటిపై గతంలో జరిగిన దాడి కేసులో మాజీ మంత్రి జోగి రమేష్ కు మంగళగిరి రూరల్ పోలీసులు మరోసారి నోటీసులు జారీ చేశారు. ఇవాళ సాయంత్రం 4 గంటలకు విచారణకు హాజరు కావాలని ఆదేశించారు. దాడి సమయంలో ఉపయోగించిన ఫోన్ సిమ్ అందజేయాలని కోరారు. కాగా నిన్న పోలీసుల విచారణకు జోగి రమేష్ గైర్హాజరయ్యారు. ఏపీలో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. తాజాగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ను క్యాంపు కార్యాలయంలో మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ మర్యాదపూర్వకంగా కలిసి కృతజ్ఞతలు తెలిపారు. స్థానిక సంస్థల శాసనమండలి సభ్యుడిగా ఎన్నికైన అనంతరం ప్రమాణ స్వీకారం చేసే ముందు జగన్ను కలిసిన బొత్సను జగన్ అభినందించారు. మండలి బాధ్యతల్ని కూడా జగన్ బొత్స సత్యనారాయణకు అప్పగించారని సమాచారం. ప్రముఖ శైవక్షేత్రమైన శ్రీశైలంలో అర్ధరాత్రి ఎడతెరిపి లేని కుంభవృష్టి కురిసింది. క్షేత్రం పరిధిలో మునుపెన్నడూ లేని విధంగా 4 గంటల పాటు భారీ వర్షం పడింది. వర్షం ధాటికి క్షేత్రంలోని కొత్తపేట, శ్రీగిరి కాలనీలో ఇళ్లలోకి వర్షపు నీరు చేరింది. మరోవైపు శ్రీశైలం జలాశయం వద్ద కొండచర్యలు విరిగి పెద్ద పెద్ద బండరాళ్లు తెలంగాణ ఆంధ్రాని కలిపే రహదారిపై పడ్డాయి. జలాశయం దిగువన రహదారి మార్గంలో రోడ్డుకు అడ్డంగా కొండచర్యలు విరిగి పడ్డంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఆర్బీఐ గవర్నర్ శక్తికాంత దాస్ వరుసగా రెండోసారి ప్రపంచంలోనే అత్యుత్తమ సెంట్రల్ బ్యాంకర్గా ఎన్నికయ్యారు. యుఎస్కు చెందిన గ్లోబల్ ఫైనాన్స్ మ్యాగజైన్ ఇచ్చిన ర్యాంకులో ఆయన నెంబర్ 1 ప్లేస్లో నిలిచారు. Global finance central banker report card ప్రకారం ఏడాది శక్తికాంత దాస్కు A+ rating లభించిందని ఆర్బీఐ సోషల్ మీడియా వేదికగా తెలిపింది. ముగ్గురు సెంట్రల్ బ్యాంక్ గవర్నర్లకు A+ rating ఇవ్వగా అందులో దాస్ అగ్రస్థానం పొందారని పేర్కొంది. కోల్కతా ఆర్జీకార్ వైద్య కళాశాలలో పోస్ట్ గ్రాడ్యుయేట్ ట్రైనీపై అత్యాచారం, హత్య ఘటన దేశమంతా ప్రకంపనలు సృష్టిస్తోంది. బాధితురాలికి న్యాయం చేయాలంటూ కోల్కతాలో జూనియర్ డాక్టర్లు నిరసన వ్యక్తం చేస్తున్నారు. వీరికి మద్దతుగా టీమిండియా మాజీ కెప్టెన్ సౌరవ్ గంగూలీ నిలవనున్నారని తెలుస్తోంది. దాదా మాత్రమే కాదు, ఆయన సతీమణి డోనా గంగూలీ కూడా నిరసనకారులతో చేతులు కలపాలని భావిస్తున్నారట.
కోల్కతాలో వైద్యురాలి హత్యాచార ఘటనలో ఆర్జీకార్ హాస్పిటల్ మాజీ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్ని మరోసారి విచారణ చేయాలనుకుంటున్నామని, తమ ప్రశ్నలకు ఆయన ఇచ్చిన సమాధానాల్లో తేడా కనిపిస్తోందని, అందుకే మరోసారి ఘోష్ని పరీక్షించాలనుకుంటున్నామని, అందులో భాగంగానే పాలిగ్రాఫ్ టెస్ట్ చేయాలనుకుంటున్నట్లు సిబిఐ అధికారి వెల్లడించారు. అలాగే ఈ కేసులో మాజీ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్ వెనక బడా నేతలు ఎవరైనా ఉన్నారా అనే కోణంలో ఎంక్వైరీ కొనసాగుతోంది. ప్రధాని మోదీ ఈరోజు పోలాండ్, ఉక్రెయిన్ దేశాల పర్యటనకు వెళ్లారు. పోలాండ్తో దౌత్య సంబంధాలకు 70 ఏళ్లు నిండాయని, సెంట్రల్ యూరోప్లో పోలాండ్ కీలకమైన ఆర్థిక భాగస్వామ్యాన్ని ప్రధాని తెలిపారు. ప్రజాస్వామ్యం, బహుళత్వానికి రెండు దేశాలు కట్టుబడి ఉన్నాయని, ఇది రెండు దేశాల బంధాన్ని బలోపేతం చేస్తోందన్నారు. పోలాండ్ ప్రధాని డొనాల్డ్ టస్క్, అధ్యక్షుడు ఆండ్రెజ్ దుడాతో భేటీ కానున్నట్లు ప్రధాని మోదీ వెల్లడించారు. పోలాండ్ నుండి ఉక్రెయిన్ దేశాధ్యక్షుడు జెలెన్స్కీ ఆహ్వానం మేరకు ఉక్రెయిన్ వెళ్తున్నట్టు ప్రధాని తెలిపారు. షికాగోలో జరుగుతున్న డెమోక్రటిక్ పార్టీ జాతీయ సదస్సులో భాగంగా మాజీ అధ్యక్షుడు బరాక్ ఒబామా మాట్లాడుతూ, డెమోక్రటిక్ పార్టీ తరపున అధ్యక్ష బరిలో ఉన్న కమలా హ్యారిస్ కోసం యూఎస్ సిద్ధంగా ఉందని, ప్రెసిడెంట్ విధులు నిర్వర్తించడానికి ఆమె రెడీగా ఉన్నారని, ప్రజల కోసం జీవితాంతం పనిచేసిన వ్యక్తిని ఎన్నుకునే అవకాశం వచ్చిందని ఒబామా అన్నారు. ఒక అత్యున్నతమైన అధ్యక్షుడిగా జో బైడెన్ దేశ చరిత్రలో నిలిచిపోతారని ఈ సందర్భంగా ఒబామా వ్యాఖ్యానించారు. Bangladesh Nationalist Party secretary general Mirza Fakhrul Islam Alamgir మీడియాతో మాట్లాడుతూ, భారత్ షేక్ హసీనాను చట్టబద్దంగా బంగ్లాదేశ్ ప్రభుత్వానికి అప్పగించాలని, ఆ దేశ ప్రజలు ఆమెపై విచారణ జరపాలని అనుకుంటున్నారని, ఆమె ఖచ్చితంగా విచారణను ఎదుర్కోవాలని, షేక్ హసీనాకు ఆశ్రయం కల్పించడంతో భారత్ ప్రజాస్వామ్యం పట్ల తన నిబద్ధతను కలిగి లేదని ఆయన చెప్పుకొచ్చారు. షేక్ హసీనా విద్యార్థి సంఘాల నేతృత్వంలోని నిరసనలు ఎదుర్కోలేక దేశం విడిచి వెళ్లిపోయింది. భారత్ హసీనాకు ఆశ్రయం కల్పించడం దురదృష్టకరం అంటూ పేర్కొన్నారు. ప్రపంచంలో ఏ మూల నుండి చూసినా మనకు ఒక్క సూర్యుడు మాత్రమే దర్శనమిస్తాడు. అయితే తాజాగా దీనికి విరుద్ధంగా చైనాలో మాత్రం ఒకేసారి 7 సూర్యులు దర్శనమిచ్చారు. చైనా దేశంలోని సీచువాన్ అనే ప్రాంతంలో ఆకాశంలో 7 సూర్యులు ఒక్క మాదిరిగా కనబడ్డారు. ఈ వీడియోని చూసిన సోషల్ మీడియా వినియోగదారులు వావ్, ఇలాంటి దృశ్యాన్ని తాము ఎప్పుడూ వీక్షించలేదంటూ కామెంట్స్ చేస్తున్నారు. మరికొందరేమో ఈ వీడియో ఖచ్చితంగా ఫేక్ అంటూ కొట్టిపారేస్తున్నారు. చూడాలి మరి చైనా ప్రభుత్వం ఈ అంశంపై ఎలాంటి అప్డేట్ ఇస్తుందో. గత కొన్నేళ్లుగా బీసీసీఐలో చక్రం తిప్పుతున్న కేంద్ర హోంమంత్రి అమిత్ షా తనయుడు బోర్డు కార్యదర్శి జై షాకు ప్రమోషన్ దక్కపోతోంది. బీసీసీఐ అధ్యక్షుడు కాలేకపోయిన ఆయన ఇప్పుడు ఏకంగా ఐసీసీ చైర్మన్ పదవిని అధిష్ఠించబోతున్నారు. ప్రస్తుతం ఐసీసీ చైర్మన్గా ఉన్న గ్రెగ్ బార్క్లే పదవీకాలం ముగుస్తుండటంతో కొత్త చైర్మన్గా బీసీసీఐ కార్యదర్శి అయిన జైషాను ఎంచుకున్నట్లుగా తెలుస్తోంది. ప్యారిస్ ఒలింపిక్స్ 2024లో షూటింగ్లో భారత్కు 2 పతకాలు సాధించిన షూటర్ మను భాకర్ మాట్లాడుతూ, 8.5 సంవత్సరాల విరామం లేకుండా నేను కోచింగ్ తీసుకున్నాను. ఇప్పుడు నా భుజానికి కొద్దిగా విశ్రాంతి ఇవ్వాలని నిర్ణయించుకున్నాను. నేను 3 నెలలు విరామం తీసుకుంటాను. ఆ తర్వాత నేను మళ్లీ శిక్షణ ప్రారంభిస్తాను. నేను 4 లేదా 5 నెలల తర్వాత పోటీ చేయడం ప్రారంభిస్తాను అని తెలిపింది.